వీడియోతో స్వాగతం పలుకుతున్నాను మీకు. నేను ఈవేళ పాస్తా గోంగూర కర్రీ చేద్దాం అనుకుంటున్నాను. దానికి కావాల్సిన వస్తువులు: ఉల్లిపాయలు కటింగ్ చేసుకున్న తరుగు, టమాటాలు కోసుకున్నవి, ఇవి పచ్చిమిర్చి. ఇగో పాస్తా ఇలా అమ్ముతారు, షాపులో అమ్ముతారు, ఏ షాపులో అమ్ముతారు, డీమార్ట్, రిలయన్స్ షాపుల్లో, చాలా షాపుల్లో అమ్ముతారు. ఇంకా పాస్తా ఉడకబెట్టేసుకున్నాను నేను. గోంగూర కూడా ఉడకబెట్టేసి మిక్సీ వేసాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాం. స్టవ్ వెలిగించి బాండి పెట్టి ఆయిల్ వేస్తాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. నూనె వేడెక్కిన తర్వాత ఇవి వేసుకుందాం. నూనె బాగా వేడెక్కింది. ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకుందాం. నేను పచ్చిమిరపకాయలు తక్కువ వేస్తాను, కొంచెం పచ్చిమిరపకాయలు వేసి ఉడకబెట్టేసుకున్నాను గోంగూర. ఎల్లుల్లిపాయలు కూడా వేస్తే టేస్ట్ వస్తుంది. గోంగూర పచ్చడి విన్నాం, గోంగూర పప్పు గోంగూర విన్నాం, గోంగూర రైలు విన్నాం, గోంగూర చికెన్ విన్నాం, గోంగూర పాస్తా కూడా చూడండి చాలా బే అయిపోతుంది. చాలామంది చేస్తారు, కొంచెం బిజినెస్ తెలియదు అనేసి చేస్తున్నాను. అందరికీ తెలిసే ఉంటుంది కూర. మరోసారి యూట్యూబ్ పరిచయం చేస్తాను, మా ప్రేక్షకులకు పరిచయం చేస్తున్నాను. ఉల్లిపాయలు వేగాయి. ఇప్పుడు టమాటా వేసుకుందాం. టమాటా ఎక్కువ వేసుకో అవసరం లేదండి, ఎందుకంటే గోంగూరలో పులుపు ఉంటుంది కదా. ఉల్లిపాయ కొంచెం తరుగు ఎక్కువ వేసుకుంటే చాలు. ఇక్కడ ఇందులో ఉల్లిపాయ ఫ్లేవరు ఎక్కువ తెలుస్తుంది, టమాటా ఎక్కువ వేయ అవసరం లేదు. ఉల్లిపాయ ఎగుతుంది, టమాటా కూడా ఎగుతుంది. ఇప్పుడు ఈ కూరకు తగినంత సాల్ట్, పులుపు కదా కొంచెం ఎక్కువే పడుతుంది, చూసుకొని వేసుకోండి. నాకు అజ్జా ప్రకారం నేను వేసుకుంటున్నాను. పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసాను కాబట్టి కాదు. ఇలా ఒక 5 నిమిషాలు వేగితే కొంచెం వాటర్ వేసుకోండి. చిన్నపిల్లలు చాలా ఇష్టంగా తింటారు గోంగూర. తిన్న వాళ్ళు ఎవరైనా సరే చాలా ఇష్టంగా తింటారు. ఈ గోంగూర పాస్తా నేను చూసినప్పుడు బోటి గోంగూర ఏమో అనుకున్నాను నేను. ఇది పాస్తా గోంగూర అని తెలిసిన తర్వాత నేను కూడా ఇంట్లో ట్రై చేశాను, బాగానే వచ్చింది. మా పిల్లలు మా ఆయన చాలా ఇష్టంగా తిన్నారు.
ఉల్లిపాయ, టమాటా, వెల్లుల్లిపాయ ఇవన్నీ వేగాయి కాబట్టి కారం ఇవన్నీ వేసాం కదా, కొంచెం వాటర్ వేసుకుందాం. ఇది కొంచెం ఉడికిన తర్వాత గోంగూర వేద్దాం. ఒక 5 నిమిషాలు అవన్నీ వేగిన తర్వాత కారం ఉప్పు అది అన్నీ వేసిన తర్వాత వాటర్ వేసుకున్నాను. ఇంకో ఉల్లిపాయ ఉడకాలి కదా, అందుకోసమని. ఉల్లిపాయ బాగా ఉడుకుతుంది. గుడ్ల కూరకైనా సరే గుడ్ల కూర వండు తాలింపు అన్నీ పెట్టుకున్న తర్వాత ఐలో పెట్టి పొంగగానే సిమ్లో పెట్టుకుంటే బాగా ఉడుకుతుంది. గోంగూర వేసేస్తున్నాను. 5 మినిట్స్ దాకా కొంచెం ఇలా ఉడికితే తర్వాత పాస్తా వేసేద్దాం. నేను మసాలా వేయలేదండి, మసాలా వేసుకోవాల్సిన వేసుకుంటే వేసుకోండి, ఎందుకంటే చికెన్ కాదు కదా అందుకు. చికెన్ అంటే మన నీసు కలుస్తుంది కాబట్టి మసాలాలు వేసుకోవాలి. నేనైతే మసాలాలు అవి అయితే వేయలేదు, వెల్లుల్లిపాయలు వేసాను, ఎందుకంటే గోంగూరలో వెల్లుల్లిపాయ వేస్తే టేస్ట్ బాగుంటుందని. ఇప్పుడు పాస్తా వేసేస్తాను. ఒక 5 నిమిషాలు ఉంటే మన గోంగూర పాస్తా రెడీ అయిపోయినట్టే. ఈ పాస్తా వేసినప్పుడు కారం ఎక్కువ అనిపించదు కాబట్టి ముందే మనం ఎక్కువ వేసుకోవాలి. నేను గోంగూర ఉడకబెట్టిన దాంట్లో పచ్చిమిర్చి వేసాను, కూరలో పచ్చిమిర్చి వేసాను. ఒక 5 నిమిషాలు తర్వాత మనకు గోంగూర పాస్తా రెడీ అయ్యి ఒక 5 నిమిషాలు మగ్గబెట్టుకొని మూత పెట్టుకుందాం. ఒక 5 నిమిషాలు సిమ్లో అలాగా మగ్గబెట్టుకుంటే అయిపోయినట్టే. ఇప్పుడే కారం ఉప్పు అన్నీ ఉప్పు చూస్తాం, కారం అదైతే ఉంటుంది కానీ సరిపోయి పెట్టుకుందాం.
5 నిమిషాలకి ఇలా అయిపోయింది. ఆల్రెడీ మనం వాటర్లో ఉడకబెట్టుకున్నాం కదా. ఒక గ్లాస్ పాస్తా అయితే 3 గ్లాసుల వాటర్, ఏ గ్లాస్తో కొలిస్తే ఆ గ్లాస్తో కొంచెం నూనె వేసుకొని ఉడకబెట్టుకోండి. ఎక్కువ ఉడకబెట్టుకోకండి, దగ్గరుండి చూసుకోండి. పొంగిన తర్వాత సిమ్లో పెట్టుకోండి. ఐలో నీళ్ళు మరిగిన తర్వాత ఐలో పెట్టి మరగబెట్టి పొంగగానే సిమ్లో పెట్టుకోండి. ఒక 10 నిమిషాలు అయిపోద్ది. హోటల్ స్టైల్లో ఉండిన పాస్తా రెడీ. బౌలింగ్ వేసుకుందాం. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. గ్రీన్గా ఉంది, కారం లేదేమో అంటే గారు అనుకుంటున్నారా? కారం ఎక్కువగానే ఉందండి. అందుకే నేను పచ్చిమిరపకాయలు వేసుకొని గోంగూర ఉడకబెట్టుకున్నాను. కూరలో కూడా మీరు చూసిన తక్కువ అనుకుంటున్నారు కానీ గోంగూరలు ఉడకబెట్టిన పచ్చిమిరపకాయలు ఎక్కువ, కారం ఎక్కువగానే ఉంది. ఇలా తెల్ల తెల్లగా ఉంది అనుకోకుండా చాలా స్పైసీగా ఉంది. నేను ఇంకా మసాలాలు యాడ్ చేయలేదు, ఒక ఎల్లుల్లిపాయ యాడ్ చేశాను అంతే. చాలా టేస్టీగా తయారైపోయింది చూడండి. గుమగుమలాడే పాస్తా రెడీ లావణ్య.
వావ్! చాలా బాగుందమ్మా.